Welcome to Star9 News.
Khammampalli నుంచి భూపాలపల్లి వయా తాడిచర్ల మీదుగా నిర్మించే రహదారికి కిషన్ రావుపల్లె రోడ్డు వద్ద నిర్మాణానికి ఫారెస్ట్ క్లియరెన్స్ రాకున్నా మంత్రి రోడ్డు పనులకు శంకుస్థాపన చేయడం విడ్డూరంగా ఉందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధు విమర్శించారు. ఆదివారం మల్హార్ మండలం తాడిచర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు విషయాలను పుట్ట మధు వెల్లడించారు. మంథని ఎమ్మెల్యేలో మార్పు వస్తుందని అనేక విషయాలను సమాజం ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదన్నారు. ఓట్లు వేసి 5 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు మంత్రిగా అవకాశం కల్పించిన ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తూనే ఉన్నారని అన్నారు. 2023వ సంవత్సరం 9వ నెలలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో స్టేజ్ 1 క్లియరెన్స్కు ఆర్డర్ కాపీ తీసుకువస్తే 10వ నెలలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైందన్నారు. ఈ క్రమంలో తాము ఫారెస్టుకు చెల్లించాల్సిన 4.70 కోట్లు చెల్లించకపోయామన్నారు. అటు తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి ఆ డబ్బులు చెల్లింపునకు 17 నెలల ఆలస్యం చేశారని అన్నారు. ఫారెస్టుకు డబ్బులు చెల్లించినప్పటికీ ఈ రోజు వరకు ఫారెస్ట్ క్లియరెన్స్ రాలేదన్నారు. ఫారెస్ట్ క్లియరెన్స్ రాకున్నా ఇక్కడ పనులు ప్రారంభం చేస్తున్నట్లుగా శంకుస్థాపన చేసి ప్రజలను మరొకసారి మోసం చేశారని పుట్టా మధు అన్నారు. ఈ రహదారి నిర్మాణం చేస్తే 23 కిలోమీటర్ల దూరభారం తగ్గుతుందని మంథని ఎమ్మెల్యే చెప్తున్నారని, మరి 17 నెలల ఆలస్యం చేసి భారం ఎవరిపై వేయాలి, ఎందుకు ఎవరు బాధ్యులు శిక్షించాలో మంథని ఎమ్మెల్యే జవాబు చెప్పాలన్నారు.
అసలు శంకుస్థాపన ఎట్లా చేస్తావు ఎమ్మెల్యే నువ్వు? అక్కడ నువ్వేమైనా కొత్త రోడ్డు తెచ్చినవా? ఆ రోడ్డుకి ఏమైనా డబ్బులు అయిపోతే కొత్త జీవో తెచ్చినవా? తేలేదు. ఫారెస్ట్ డబ్బులే 15 నెలలకు కట్టినవు మేము గొడవ చేస్తుంటే, దానికి క్షమాపణ చెప్పాలి. నీ ఉపన్యాసంలోనే ఒప్పుకున్నావు. 22 కిలోమీటర్ల విస్తీర్ణ, 20 కిలోమీటర్ల రేడియస్ తగ్గుతుంది, దగ్గరలో ఈ రోడ్ అవుతుంది అని చెప్పినావు. 23 కిలోమీటర్లు తగ్గేటువంటి రోడ్డును ఇన్ని రోజులు అలసత్వం వహించినందుకు, ఆలస్యం చేసినందుకు ఎవరికి ఈ శిక్ష వేయాలో ఒకసారి చెప్పాలి కదా. ప్రజలకు శిక్ష వేయాలా? నీకు ఓట్లు వేయించి నిన్ను మంత్రిగా కూర్చోబెడితే వాళ్ళకా శిక్ష? జవాబు చెప్పాలి. నీ ఉపన్యాసంలో చెప్పినావు, నీ ప్రెస్ మీట్లో చెప్పినావు. ఇక మేము పదే పదే చెప్తున్నాం, స్టేజ్ 1 క్లియరెన్స్ మేము 2023 9వ నెల 27వ తారీఖు నాడు తీసుకొచ్చినాం ఆర్డర్ కాపీ. ఆ తర్వాత 10వ నెలలనే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కనుక మేము ఫారెస్ట్కు సంబంధించినటువంటి 4,70,00,000 రూపాయలు కట్టలేకపోయినాం. దాన్ని నువ్వు కట్టమంటే 15 నెలలు గడిపినావు. నువ్వు ఒక మంత్రివి, అసలు నువ్వు ఎమ్మెల్యే అనుకుంటున్నావా లేకపోతే ఇంకా మొదటిసారి గెలిచినావు అనుకుంటున్నావా? ఇప్పటి వరకు ప్రజలకు అర్థం కావాలి. కనుక మేము అప్పుడు కట్టలేని పరిస్థితులు 15 నెలలు కట్టి మళ్ళీ నిన్నచ్చి శంకుస్థాపన చేసినావు. అవమానం అనిపిస్తలేదా మీకు? అసలు తప్పు చేసినా అని క్షమాపణ చెప్పాల్సిన మీరు పాపం కార్యకర్తలు ఎవరో స్థానిక సంస్థల ఎన్నికల కోసం పిలిస్తే ఈ ఓట్లు వస్తున్నాయి కదా, మళ్ళా మెప్పు పొందాలి, ప్రజలను మోసం చేయాలని వాళ్ళు పిలిస్తే నువ్వు చదువుకున్నోని ఎట్లా వస్తావు? నువ్వు ఐదోసారి ఎమ్మెల్యేవు, మూడోసారి మంత్రివి. ఒక రోడ్డు ఖమ్మంపల్లి భూపాలపల్లి రోడ్, అది వయా తాడిచెర్ల అని మేము అప్పుడే నామన్ క్లేచర్ తోటి మంజూరు చేయించినాం. 30 కోట్ల పైచీలకు రోడ్డును మంజూరు చేసి ఫారెస్ట్ క్లియరెన్స్ లేక మధ్యలో 4 కిలోమీటర్లు ఆగింది. అటు పక్కకు ఊర్లో 2 కిలోమీటర్లు, అంత దాదాపు 7 కిలోమీటర్లు ఉంటుంది ఆ మొత్తం స్ట్రెచ్. ఆ 7 కిలోమీటర్ల స్ట్రెచ్ను నువ్వు చేయించకుండా 18 నెలలు గడిపినావు. ఇవాళ కూడా నువ్వు భూమి పూజ చేస్తే ఇప్పటికైనా ఫారెస్ట్ క్లియరెన్స్ అయిందంటే ఈ రోజు వరకు కూడా కాలే. ఇప్పుడు ఎవరికి చెప్తావు జవాబు? నువ్వు ఇవాళ నిన్న శంకుస్థాపన చేస్తే ఇవాటి నుంచి పని స్టార్ట్ అయిందంటే మేము సంతోషపడతాం. ఇవాటి కూడా ఫారెస్ట్లో మీరు కట్టిన డబ్బులకు క్లియరెన్స్ రాలేదు. శంకుస్థాపన చేయడమే తప్పు, ఆ తప్పులో కూడా మళ్ళీ తప్పు, ఇప్పటికి కూడా పర్మిషన్ రాలేదు. 18 నెలలకు 15 నెలలకు పైసలు కడతావు. ఆ శంకుస్థాపన ఎందుకు చేసినావు? ఏమైనా కొత్త శాంక్షన్ తెచ్చినావా? తెచ్చినావు, ఏదో ఏది కొబ్బరికాయ కొట్టినావు, ఇవాటి కూడా పర్మిషన్ రాలే. నేను అధికారులను నిన్న హెచ్చరించిన, మీరు ఇట్లనే మంత్రి ఎక్కడ పడితే అక్కడ పలకలు కొడతానికి పోతే మీ మీద కోట్ల కేసులు అవుతాయి, మీకు ఆ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించిన మేమేం చేస్తామని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఇవాటి కూడా పర్మిషన్ రాలే. ఇప్పుడు దేనికి జవాబు చెప్పాలి? ఏం 16 మండల ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని కోరుతున్నా. కనుక మోసగాడే మోసానికి అలవాటు పడితే మనం ప్రజలం చైతన్యవంతులం కావాలి. పులి ఎట్లనైతే మనుషుల రక్తానికి అలవాటు పడుతుందో అది ఊర్లకు వస్తుంది, అడవిలో ఉండదు. కనుక ఈ కుటుంబం మన ఓట్లకు అలవాటు పడ్డరు, జాగ్రత్తగా గమనించమని కోరుతున్నా. ఇవాటి కూడా ఫారెస్ట్ క్లియర్.